బార్డర్ అనేది కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. సో ఇందాకటిది ఏంటంటే కొంచెం బిగ్ వస్తుంది, ఇది స్మాల్ బార్డర్ యాజ్ టీజ్గా మీకు కురేషి వర్క్ ఉంటుంది. And cream colour combination, cross design pattern ఇది కూడా యూజ్ చేయొచ్చండి. మీకు పల్లవి కాటన్ అంటే ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్గా బాగుంటుంది. ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా బాగుంటాయండి. మీకు నచ్చాయి ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ సాటర్డే స్పెషల్గా అంటే ప్రతి వీకెండ్ భావన హ్యాండ్లూమ్స్లో సాటర్డే అండ్ సండే మీకు special collection with free shipping ఉంటుంది. ఈరోజు మీకు వీడియోలో చూపించే collection Qureshi work design sarees. చాలామంది ఖురేషి వర్క్ ఎక్కువగా అడుగుతున్నారండి, చాలామంది స్పెషల్గా వీటిలో ఇంకా డిజైన్స్ కావాలంటున్నారు. సో ఈ సాటర్డే వీకెండ్ స్పెషల్గా మీకు ఖురేషి డిజైన్స్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి ఖురేషి వర్క్ డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న డిజైన్స్ ఖురేషి వర్క్ డిజైన్స్ అండి. వీడియోలో చూపించే డిజైన్స్ మీకు ఖురేషి వర్క్లోనే చూపిస్తాను. ఎక్కువ మంది ఈ మధ్య చాలామంది సో ఖురేషి వర్క్లో మోడల్స్లో కావాలంటున్నారు డిజైన్స్, అందుకే మీకు కంప్లీట్గా డిఫరెంట్గా చూపిస్తాను డిజైన్స్. ఈ శారీకి మీకు బార్డర్స్ అనేవి పైన బార్డర్ అంటూ ఎబో బార్డర్ ఏమి ఉండదు, only bottom border grey colour కాంబినేషన్లో. శారీలో మీకు స్పెషల్ ఏంటంటే ఖురేష్ వర్క్ అండి. ఏదైతే మీకు బార్డర్లో వస్తుందో చూడండి, బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను, ఇది ఖురేషి వర్క్. మీకు శారీ బార్డర్లో వస్తుంది మీకు ఖురేషి వర్క్ డిజైన్ అనేది. అండ్ మీకు శారీ అంతా కూడా ఇలాగా కాంబినేషన్ ప్రింటెడ్ కాంబినేషన్ వస్తుంది. వీటిలో బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్, హ్యాండ్స్కి కూడా మీకు ఖురేషి డిజైన్, హ్యాండ్స్కి ఎడ్జ్లో వచ్చేసి ఇలాగ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీకి పైట్ చెంగు చూస్తే మీకు సో 1 మీటర్ వరకు మీకు పైట్ చెంగులో కూడా చూడండి మొత్తం ఖురేషి డిజైన్ మధ్య మధ్యలో వస్తుంది. ఇలాగ ఈ శారీ కాంబినేషన్స్. వీటి prices 820 free shipping all over India. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో మరొక beautiful colour, so classical yellow colour with border emerald green colour combination వచ్చింది. సో మీకు వీడియోలో ఖురేషి వర్క్లో చూపించేవి ఫస్ట్ డిజైన్స్ డార్క్ కలర్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ డార్క్ కలర్స్. అండ్ నెక్స్ట్ నుంచి వచ్చేవి మీకు లైట్ కలర్స్ వస్తాయి. ఇలాగ డార్క్ చూపిస్తాను, లైట్ చూపిస్తాను. సో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలంటే మీరు అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. సో బ్లౌజ్ కానీ శారీ కానీ మీకు ఫ్యాబ్రిక్ కాటన్ మాత్రమే ఉంటుందండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. మీరు కలెక్షన్ అంతా చెక్ చేసి మీకు నచ్చిన తర్వాత మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. కాంబినేషన్స్ మాత్రం ఈ డిజైన్స్లో చాలా బాగున్నాయి, మిస్ కాకండి. ఖురేషి వర్క్ లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా ఇలా ఉంటుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు cotton sarees all types of designs like daily wear cotton sarees నుంచి మీకు ప్రీమియం అయిన గద్వాల్ కాటన్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్లో ఏమిటంటే మీరు క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ నుంచి కూడా శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో కురేషి వర్క్లో మీకు డార్క్ కలర్స్లో లాస్ట్ కాంబినేషన్ అండి ఇది. సో మీకు dark violet colour border, sari అంతా ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటికి బ్లౌజ్ చూడండి, ఆపోజిట్ కాంబినేషన్స్ ఇలా వచ్చాయి. వీటి ప్రైస్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా 820 రూపీస్కి ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు కురేషి వర్క్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నానండి. ఈ శారీస్ ఏమిటంటే మీకు లైట్ కలర్స్ వస్తాయి. అండ్ లైట్ కలర్స్ కొంతమంది డార్క్ ఇష్టపడుతుంటారు, లైట్ ఇష్టపడుతుంటారు. అందుకే మీకు చూపించే సెకండ్ కాంబినేషన్ లైట్ కలర్స్లో చూపిస్తున్నాను. అండ్ ఇందాక చూపించిన మోడల్ కంటే మీకు బార్డర్ అనేది కొంచెం స్మాల్ బార్డర్ వస్తుంది. సో ఇందాకటిది ఏంటంటే కొంచెం బిగ్ వస్తుంది, ఇది స్మాల్ బార్డర్ యాజ్ టీజ్గా మీకు కురేషి వర్క్ ఉంటుంది. And cream colour combination, cross design pattern with ఇందులో ఇంకొక హైలైట్ కాంబినేషన్, వీటిలో వచ్చే బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తున్నాయి. సో ఆపోజిట్ కాంబినేషన్లోనే హ్యాండ్స్కి మాత్రం డిజైన్ వస్తూ కురేషి వర్క్ డిజైన్ ఎడ్జ్లో కూడా హ్యాండ్స్కి వస్తుంది. అండ్ ఈ శారీకి 1 మీటర్ పళ్ళు, ఇలాగా కురేషి డిజైనర్ పళ్ళు. ఈ శారీ ప్రైస్ 880, 880 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో లైట్ కలర్స్ అని చెప్పాను కదండి, సో ఈ కలర్ చూడండి. ఇలా వీడియోలో మీకు చూపించే కలర్స్ ఒకవేళ అర్థం కాకపోయినా లేదా కలర్స్లో ఏమైనా డౌట్స్ ఉన్నా మాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఫొటోస్ క్లియర్గా పంపిస్తాము. ఫ్యాబ్రిక్ గురించి డీటెయిల్స్ అన్నీ క్లియర్ చేస్తామండి. ఇన్స్టెంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్గా మీ మెసేజ్కి రిప్లై ఇస్తాం. మీరు ఆల్ ఆర్డర్ ఆల్ కన్ఫామ్ అనుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ అనేవి మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మిస్ అవ్వకండి, ఈ కలెక్షన్ అంతా కూడా మీకు వీకెండ్ స్పెషల్గా ఈ సాటర్డే రోజున చూపిస్తున్నాను. భావన హ్యాండ్లూమ్స్లో మీకు వీకెండ్ వచ్చిందంటేనే మీకు స్పెషల్ డిజైనర్ కాటన్ శారీస్ ఎప్పుడూ మీకు అవైలబుల్ ఉంటుంది. అండ్ సండే కూడా మీకు మంచి వీడియోస్ చేసి ఉంచామండి, మిస్ అవ్వకండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే కాటన్ శారీస్ కలెక్షన్ ఫాలో అవుతూ ఉండండి. పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది.
ఈ కురేషి వర్క్ డిజైన్లో ఈ వీడియోలో చూపిస్తున్న లాస్ట్ కాంబినేషన్ అండి. So dark itonic blue colour combination. Saree అంతా కూడా చూడండి, శనగపిండి కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలాగా చాలా డీసెంట్గా ఉన్నాయండి. ఎప్పుడు మీరు యూజ్ చేసే రెగ్యులర్ శారీస్ కాకుండా డిఫరెంట్గా ఉంటుంది కురేషి వర్క్ అంటే మాత్రం. వీటిలో మీకు ఒకవేళ కోటాలో ఖురేషి వర్క్ విత్ కోటాలో కావాలన్నా వేరే డిజైన్స్ మా కాడ ఉన్నాయి. వీడియోలో కొన్ని మాత్రమే చూపించాము, బట్ వేరే కలర్స్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. ఈ శారీ ప్రైస్ 880 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా చూపిస్తున్న last and beautiful designs Pallavi cotton sarees with 100 count premium cotton section అండి. ఈ శారీస్ మాత్రం మీకు the best quality ఈ శారీలో ఉంటుంది. శారీలో మీకు కనిపించేదంతా కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్, చేతి అద్దకం ద్వారా. పల్లవి కాటన్ అంటేనే మీకు బ్రాండెడ్ ఐటమ్. ఇందులో మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్ అంటే మంచి కాంబినేషన్ అండి. ఇది మాత్రం శారీ మిస్ అవ్వద్దు. వీటిలో 5 కలర్స్ వస్తాయి. బోర్డర్స్ 2 బోర్డర్స్ సేమ్ వచ్చి జింకల్ డిజైన్ ఏదైతే డీర్ డిజైన్ వస్తుందో ప్రతి శారీకి డీర్ డిజైన్ ఉంటుంది. వీటిలో బ్లౌజెస్ కూడా మీకు బోర్డర్ కాంబినేషన్లో ఇస్తారు. సేమ్ యాజ్ టీజ్గా హ్యాండ్ బ్లాక్ బోర్డర్ వస్తుంది మీకు. బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ చాలా లైట్ వెయిట్ ఉందండి. పల్లవి కాటన్ అంటే లైట్ వెయిట్ వస్తుంది. అండ్ పైచింగ్ లాగా ఈ శారీ ప్రైస్ మీకు చాలా రీజనబుల్ ఉంది, 790 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చండి. మీకు పల్లవి కాటన్ అంటే ఆఫీస్ వేర్ కూడా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్గా బాగుంటుంది. ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా బాగుంటాయండి. సో ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఆర్డర్ చేసిన శారీ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి, అంటే మీరు ఎక్కడి నుంచి శారీ ఆర్డర్ చేశారో మీ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ అండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో, ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్స్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి. సో చాలా డీసెంట్గా ఉన్నాయి కలర్స్ మాత్రం. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కాంబినేషన్, ఎక్కువ మంది అడిగే కలర్ మాత్రం ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్స్. చాలా మంది అడుగుతున్న కాంబినేషన్స్ ఇవి. ఈ మోడల్లో ఇవి ఉన్నాయి. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ అయిపోతూ ఉంటుందండి చాలా ఫాస్ట్గా, ఎక్కువ మంది అడగడం వలన ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో మీకు శారీ నచ్చితే మాత్రం వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. Saree price 790 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన weekend special cotton sarees and Qureshi work and Pallavi cotton sarees మీకు నచ్చాయనుకుంటున్నాను. Happy weekend to all. Thanks for watching.